అందరికీ నమస్కారం. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ప్రతి 15 రోజులకు ఒకసారి, ఇంకా వీలుంటే వారానికి ఒకసారి డిస్టిక్ హెడ్ క్వార్టర్ వెళ్ళడము, మా అనుచరులకు కొడతారనడము, ఎస్పీ దగ్గర పోవడము, వాళ్ళు ఏదో పర్సనల్గా కొట్లాడుకుంటే ఎస్పీ దగ్గర పోవడము, ఏందేందో జరుగుతుందని కలెక్టర్ దగ్గర దృష్టికి పోయి ప్రజలను తప్పుదోవ పట్టించాలని, అదేవిధంగా అధికారులకు వాళ్ళు ఏదో వాళ్ళు అభివృద్ధి కోసం వాళ్ళు పాకులాడుతుంటే నువ్వు ఇచ్చే తప్పుడు సమాచారంతో వాళ్ళ పని పాటలు వదిలిపెట్టి రావడానికి నువ్వు ఇవన్నీ చేస్తున్నావు. నిజంగా ఈ ఎర్రవంక గురించి నీకేమైనా తెలుసా? 10 ఏళ్ల క్రితం జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆ రోడ్డును అభివృద్ధి చేయించడానికి పంచాయతీరాజ్ శాఖకు స్థలాన్ని అప్పగించినారు. 10 అడుగుల స్థలాన్ని డైరెక్ట్ ఆ పూర్తి రోడ్డు వరకు రైతులను ఒప్పించి, కానీ పంచాయతీరాజ్ వారు రోడ్డు వేయడానికి డబ్బులు లేక ఆర్ఎంబి వారికి అప్పగించినారు. ఆ విధంగా ఆ రోడ్డు పడిండేది. ఆ భూమి అంతా రైతులదే. కేవలం వాళ్ళు 20 అడుగులు ఇడిచిపెట్టి వాళ్ళు ప్లాట్లు వేసి వ్యాపారం చేసుకుంటారు. నువ్వు ఊరికే ఆక్రమణలు ఆక్రమణలు అని ఊరికే నీకేదో రాజకీయ ఉనికి కోల్పోతున్నావు, ఆ రూమర్లు వస్తున్నాయి, ఇన్ఛార్జ్ మారుస్తున్నారని నువ్వు భయపడుతున్నావు. నీకు అధికారం ఉంటేనే, లేకపోతే కనుక నీకు చాలా ఇబ్బంది అనేది నీకు బాగా తెలుసు. అధికారం ఉంటే నువ్వు అధికారం చెలాయించుకుంటూ నీ కుమారులు వచ్చి ఇలా దౌర్జన్యాలు చేసుకోవచ్చు, నువ్వు అక్రమంగా సంపాదించుకునేది నీ తపన. కానీ అది నెరవేరదు. నీకు మీ పార్టీ వాళ్ళే నేను పక్కన పెట్టాలని చూస్తున్నారు. ఇంకా ఈ విషయానికి వస్తావా? నువ్వు ఎప్పటికైనా ఛాలెంజ్ చేశాడు మా మల్లికార్జున, నువ్వు రా. మా ప్రభాకర్ రెడ్డి గారు తమ సొంత ఖర్చులతో మిషనరీ పెట్టి అక్కడ పొక్లైన్లు పెట్టి ఆక్రమణలు ఉంటే తొలగిస్తాం. లేదే యాడ నువ్వు ఈ రోజు అడ్రస్ లేవు, మేము ఈ రోజు కూర్చుంటామని తెలిసి నువ్వు ఈ రోజు మీ ఇంట్లో వదిలి వెళ్ళిపోయినావు. అందుకే మీ తండ్రి గారైన స్వర్గీయ రామిరెడ్డి గారికి వినతి పత్రం ఇస్తున్నాం, నీకు బుద్ధి రావాలని. నీకు ఎప్పుడు కబ్జాల గురించి ఆలోచించు, కానీ మీ తండ్రి గారిని విగ్రహం ఎప్పుడైనా అలా కొంచెం ఒక బకెట్ నీళ్ళతో నువ్వు కడిగించినావా? మేము కడిగినాం ఈరోజు. అది నీ పరిస్థితి. నీకు ఎప్పుడు స్థలాలు కావాలా, అక్రమార్జన కావాలా? దయచేసి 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 ఇంకో మాట అంటున్నా, నువ్వు ఇప్పటికైనా సేకరించకపోయింటే ఇప్పుడైనా సేకరించు. ఎవరైనా ఆక్రమణదారులు ఉంటే రా, తీసుకొని లిస్టు తీసుకొని రా. మా ఎమ్మెల్యే గారు ఉంటారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉంటారు, కౌన్సిలర్లు అంతా మేము ఉంటాము, అధికారి గణం అంతా ఉంటుంది. ప్రొక్లైన్లతో నిలబడదాం. ఒక అడుగు ఎవరైనా ఆక్రమణ చేసింటే తొలగిద్దాం, 10 అడుగులు ఆక్రమణ చేసింటే తొలగిద్దాం, తన్నా మన భేదం లేకుండా తొలగిస్తాము. నువ్వు ఈ ఛాలెంజ్ ని స్వీకరిస్తావా? రా మరి. ఏమనంటే నేను మాజీ ఎమ్మెల్యేను, ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది, నాకే రానియడం లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం కాదు నాయన, నువ్వు చేసిన తప్పులను సక్రమం చేస్తానాం, ఆ పనిలో మేము ఉన్నాం, దానికి కూడా నువ్వు అడ్డు తగులుతున్నావు. ప్రజలేం బుద్ధి లేని వాళ్ళేం కాదు, వాళ్ళకు తెలుసు ఎవరి మాట నమ్మాలో ఎవరి మాట నమ్మకూడదో ప్రజలకు బాగా తెలుసు. నీకు ఇంకోసారి చెప్తున్నా, నీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే రా, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఎవ్రీథింగ్, ఎవరు ఎంత ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, కాలంతో సహా అన్ని ఉన్నాయి. నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాళ్ళ ఆ కోవకు చెందిన వాడైతే రా, అంతే. ఈ సందర్భంగా నీకు సవాల్ వదులుతున్నా, రా పెద్దారెడ్డి రా.
అయ్యా పెద్దారెడ్డి, నీకు నమస్కారం. ఈరోజు పట్టణ ప్రజలకు కాదు, నీకు నమస్కారం పెడుతున్నామయ్యా. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో నువ్వు ఎమ్మెల్యేగా ఉండి కూడా తాడిపత్రి నియోజకవర్గంలో ఎక్కడ ఏముందో కూడా నీకు తెలియదు, ఎక్కడ ఏం కబ్జా చేసినారని తెలీదు. కానీ నీకు ఏం తెలియదులే, ఎందుకంటే ఎవరైనా పక్క పక్క వాళ్ళు ఉంటారు, ఎవరైనా ఇది ఎట్లా అది ఎట్లా అని చెప్తేనే నువ్వు విని అట్లా పని చేసేవాడివి. ఇప్పుడు కూడా అదే నీకు చెప్పినారు, ఎర్ర కాలువ ఆక్రమణకు గురైందని, అదే నువ్వు చెప్తా అంటావు. పక్కన వాళ్ళు ఏం చెప్తే అదే చెప్తావు. ఎందుకంటే నీకు చదువు రాదు, చదువు వస్తే నువ్వు చదువుకొని ఏమైనా చేయగలవు, నియోజకవర్గం తిరిగి చూసి ఏమైనా చేయగలవు. కానీ ఏం లేకుండా 5 ఏళ్ళు హాయిగా నువ్వు నీ కొడుకులు కబ్జాలు చేసుకుంటా మామూలు వసూలు చేసుకుంటా హాయిగా బ్రతికినారు ఈ 5 ఏళ్ళు. ఈ 5 ఏళ్ల తర్వాత నీకు ఎలా బ్రతకాలా ఎలా ఉండాలా అని తెలియడం లేదు. బాగా సంపాదించినావు కదా అక్రమంగా, ఇప్పుడు నీకు అది తెలియడం లేదు. అందుకని ఏదో ఒకటి నీకు కావాలా, 15 రోజులకు ఒకసారి 20 రోజులకు ఒకసారి పోయి కలెక్టర్ ఆఫీస్ కి పోతావు, ఎస్పీ ఆఫీస్ కి పోతావు. నువ్వు చెప్తాన్నావే ఆక్రమణకు గురైందని, నీ సదికుడు ఆక్రమణకు గురి చేసినప్పుడు మన తాడిపత్రిలో ఏది జరిగినా కూడా మేము ప్రతి వారం ప్రతి వారం కలెక్టర్ ఆఫీస్ కి మా కౌన్సిలర్లు అందరూ చెప్పులు అరిగేలా తిరిగినాం తెలుసా. అప్పుడు ఏం చెప్పలేదే, మేము కూడా అదే అన్నాము, ఏమయ్యా ఎంత ఆక్రమణ గురైందయ్యా అనేసి మేము చెప్తే కూడా నువ్వు పట్టించుకోలేదు. ఇప్పుడు ఏదో నీ ఉనికిని చాటుకోవాలనేసి నేను కూడా తిరుగుతున్నాను అనేసి నువ్వు పైన చూపించుకోవాలని ఇక్కడ వచ్చి ఏదో ఒకటి చెప్తాన్నావు. మా జేసీ ప్రభాకర్ రెడ్డి సార్కి, మా ఎమ్మెల్యే సార్కి అందరికి మన నియోజకవర్గం గురించి ప్రతి ఒక్కటి తెలుసు. ఆయనకు ఎక్కడ ఏముందో అనేసి. ఆయన ఏమున్నా తన సొంత ఖర్చులతో చేయిస్తాడు కానీ ఒకరివి ఆక్రమణ చేసేంత స్థితిలో లేరు. అది నీ నైజం, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేసి అందరి మీద వేస్తున్నావు. ఇప్పుడు కూడా రా, నువ్వు నిరూపించినావంటే ఒక్క నిమిషంలోనే మా కౌన్సిలర్లు అందరం మేమందరం పోయి అక్కడ నిలబడి కూల్చివేస్తాము. నమస్కారం.
ప్రజలందరికీ నమస్కారము. గత మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు దోచుకోవడం, దాచుకోవడం, కబ్జా చేయడానికి బ్రాండ్ అంబాసిడర్. ఎందుకు చెప్తున్నామంటే ఆయన సడ్గుడు ఆడ ఎస్బీఐ బ్యాంకు దగ్గర అక్కడ అపార్ట్మెంట్ కడుతున్నాడు, అక్కడ కాలువనంతా ఆక్రమించుకున్నాడు. దానిపైన మేము గతంలో ఎన్నో అర్జీలు ఇచ్చినాము, ఫైట్ చేసినాము, కలెక్టర్ దగ్గరికి పోయినాము. ఇప్పుడు చూస్తే ఆయన ఎప్పుడైతే పదవి కోల్పోయినప్పటి నుంచి ఆయనకు మెంటల్ ఎక్కింది. మెంటల్ ఎక్కి ఏ విధంగా నేను తాడిపత్రిలో నా ఉనికి చాటుకోవాలి, రాజకీయంగా నేను నిలదొక్కుకోవాలి, జేసీ వాళ్ళని నేను ఎదుర్కోలేను అని అనుకొని ఆయన కలెక్టర్ చుట్టూ, ఎస్పీల చుట్టూ మేము ఎర్రవాగు వంకను మా అనుచరులు ఆక్రమించుకున్నారనేసి అసత్య ప్రచారం తీసుకొని అర్జీల రూపంలో ఇస్తున్నారు. అయ్యా పెద్దారెడ్డి గారు, మీకు ఒకటే చెప్తున్నాము, మేము ఒక్క సెంట్ అయినా ఆక్రమించుకొని ఉంటే మీరు ఎక్కడో నిరూపించాల్సిందే. మీ ప్రభుత్వంలో జాన్సన్ అండ్ చాంద్ బాషా 20 మీటర్ల రోడ్డు వెడల్పుని ఇడిచిపెట్టి వాళ్ళు ఫ్లాట్స్ వేసుకొని 4.5 సెంట్ల ఇల్లు కట్టుకున్నారు. అది మీ ప్రభుత్వంలోనే జరిగింది. అప్పుడు ఏం చేస్తాంటివయ్యా? ఏమైనా నిద్రపోతా అంటివా నీకు మామూలు ఇస్తా అంటే? ఇప్పుడు నిరూపించుదురా, మేము ఆక్రమించుకున్నాం అన్నావు కదా, ఇప్పుడు నిరూపించుకుందిరా. మేము గతంలోనే మా మళ్ళీ చెప్పినాడు వారం కిందటనే, నువ్వు నిరూపించకపోతే మేము వచ్చి ధర్నా చేస్తామని కూడా చెప్పినాము. అదే మాట మీదనే మేము నిలబడి ఉన్నాము. మీ తండ్రి గారి విగ్రహానికి నువ్వన్న కడిగినావో లేదో ఇంతవరకు, మేము కడిగి నీటుగా దండ వేసి ఆయన కూడా రిప్రజెంట్ ఇచ్చినాము. ఇలాంటి కొడుకుని ఎందుకు కన్నావయ్యా? ఇట్లా భూమి మీద ఇచ్చిపెట్టి లేడీ కౌన్సిలర్స్ అనుకోకుండా అందరి మీద కేసులు పెట్టమని, ఆడవాళ్ళని అందరినీ కోర్టుల చుట్టూ తిరగమని, మీ నేరాలపై, అప్పట్లో మీ నేరాలపై, మీరు చేసిన అరాచకాలపై ఇలా గళం విప్పినందుకే మా పైన కేసులు పెట్టి నువ్వు ఇప్పుడు కోర్టులకు తిప్పిస్తున్నావు. నీకు ఈ పాపం కూడా ఊరికే పోదు. ఇప్పుడు చెప్తున్నాం, మేమే సవాల్ ఇస్తున్నామయ్యా మీకు. ఈ పొద్దు పెద్దారెడ్డి, నువ్వు మేము ఆక్రమించుకున్నామని, మా జేసీ అనుచరులు ఎక్కడైనా ఆక్రమించుకున్నారని నువ్వు నిరూపించు. రా, ఇక్కడికి రా, ఈడే కూర్చున్నాం, నిరసన కూర్చున్నాం, శాంతియుత నిరసనకి ఈడే కూర్చున్నాం, రా నిగ్గు తేల్చుకుందాం రా. రాజకీయం కోసము నువ్వు అసత్య ప్రచారాలు చేస్తావా? ఏందయ్యా నీ రాజకీయము? మానుకో ఇలాంటివన్నీ. ఇప్పటికైనా సక్రమంగా ప్రజలకు ఎలా పరిపాలన చేయాలి అనే దాని మీద నువ్వు ఒక తీసుకో, శిక్షణ తీసుకో. నీ చేత కాదు, ఏం రాదు. సరే.